మత్స్యకారుల కోసం పవన్ కళ్యాణ్ గారు నిలబడతానని చెప్పి మాట ఇచ్చారు. పిఠాపురంలో ఎలక్షన్లో పిఠాపురం నియోజకవర్గంలో కాకినాడ జిల్లా ఉప్పాడ గ్రామంలో మత్స్యకారుల సమస్యల కోసం నేను పోరాడతాను, వాళ్ళకి అండగా నిలబడతానని చెప్పేసి ఉప్పాడ తీర ప్రాంత ప్రజలకైతే పవన్ కళ్యాణ్ గారు మాట అయితే ఇచ్చారు. ఆ మాట ప్రకారమే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మత్స్యకారుల సమస్యలు, తీర ప్రాంత మత్స్యకారుల సమస్యలు తీర్చడానికి ఒక కమిటీని అయితే వేసింది. ఆ కమిటీలో మత్స్యకార కుటుంబంలో ఆ, వ్యక్తులను కూడా భాగమైతే చేస్తున్నారు, జిల్లా కలెక్టర్ని కూడా భాగం చేస్తున్నారు. నిజంగా మత్స్యకారికి ఏ సమస్య వచ్చినా సరే వెంటనే ఆ సమస్యను తీర్చేయడానికి ఈ కమిటీని అయితే ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి ఆ అచ్చెన్నాయుడు గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. వాళ్ళకి ఈ కమిటీ ఏర్పాటు చేసినందుకు పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఎందుకంటే మత్స్యకారు యొక్క బాధ అంత ఎంత కాదు, మత్స్యకారు ఉప్పాడ తీర ప్రాంత ప్రజలకి ఆ ఉప్పాడ తీరం కోతకు గురవుతూ ఉంటే వాళ్ళు ఎంత బాగా నరకం అనుభవిస్తున్నారు అన్నది అందరికీ తెలిసిన విషయమే. అయితే దీనిపై అక్కడ ఆల్రెడీ ఒక ప్రహరీ గోడ లాంటిది నిర్మిస్తున్నారు. ఏదైనా మత్స్యకారులకి సమస్య వచ్చిందంటే ఆ సమస్య వెంటనే పరిష్కరించాలి. కాకినాడ జిల్లాలో పిఠాపురం చెందిన ఉప్పాడ గ్రామానికి ఆ సమస్య వెంటనే క్లియర్ చేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఈ నిర్ణయం పైకి పంపించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒప్పించి ఈ కమిటీని అయితే వేయడం జరిగింది. Thank you Pawan Kalyan గారు. మరింత ఇలాంటి సేవా కార్యక్రమం చేస్తూనే ఉంటారు.